విజయవాడ పరిసర ప్రాంత ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం మరి జూలై ఒకటవ తారీఖున మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో మరి ఉదయకాలం మరి మొదటి తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. ప్రజలకు నెమ్మది లేని ప్రజలు నెమ్మది పొందుకోబోతున్నారు. బంధకాల నుంచి విడుదల, రోగం నుంచి స్వస్థత మరి ప్రజలకు కలగబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు కదులుతూ ఆనాడు ఆది అపోస్తుల ద్వారా ఎటువంటి బలమైన కార్యాలు జరిగించారో జూలై మొదటి తారీఖున దైవజనులు నిలవబెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ విజయవాడ పట్టణంలో బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. కనుక మరి ఈ ఆరాధనలో పాల్గొని దైవదీవెనలు పొందుకోవడానికి మీ కుటుంబాలతో కలిసి రండి, దైవదీవెనలు పొందుకునండి.